జై శ్రీకృష్ణ అండి అందరికీ. ఈరోజు శ్రీమద్ వాల్మీకి రామాయణం నలభై నాలుగవ సర్గ చెప్పుకుందాము. శ్రీ గణపతియే నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము బాలకాండము నలభై నాలుగవ సర్గము. ఈ సర్గలో ఏం చెప్తారు అంటే, భగీరథుడు పవిత్ర గంగా జలములతో సగరపుత్రులకు తన ముత్తాతలకు పుణ్యలోకములను ప్రాప్తింపచేయుట. ఈ విషయాన్ని ప్రస్తావిస్తారండి. సవివరంగా చూద్దాము. ఒకటవ శ్లోకం. సగత్వా సాగరం రాజా గంగయానుగతస్తదా ప్రవివేశ తలం భూమే యత్ర తే భస్మసాత్కృతాః. ఒకటవ శ్లోకం తాత్పర్యము. ఆ విధముగా గంగ తనను అనుసరించుచుండగా భగీరథ మహారాజు పాతాళమున తన ముత్తాతలు భస్మరాశిగా పడియున్న ప్రదేశమునకు చేరెను. నలభై మూడవ సర్గలో చూసాం కదండి, గంగామాత దివి నుండి భువికి ఏ విధంగా వచ్చింది, ఎలా అనుసరించింది, మధ్యలో ఏం జరిగింది, ఇదంతా నలభై మూడవ సర్గలో చూసాం కదండి. అలా చేరి తనని అనుసరించి ఎక్కడి వరకు వచ్చారంట? పాతాళం వరకు వచ్చారు. ఎక్కడ తన ముత్తాతలు ఎక్కడైతే భస్మరాశిగా పడి ఉన్నారో ఆ ప్రదేశానికి చేరింది. రెండవ శ్లోకం. భస్మన్యథా ప్లుతే రామ రాజానం సలిలేన వై.
ప్రభుర్బ్రహ్మా గంగాయ ఇదమబ్రవీత్.
రెండవ శ్లోకం తాత్పర్యము.
సర్వలోక.
ఓ రామ, గంగా జలములు ఆ భస్మరాశిని ముంచెత్తినంతనే సృష్టికర్తయైన బ్రహ్మ ప్రత్యక్షమై ఆ మహారాజుతో ఇట్లనెను. మూడు నాలుగు శ్లోకాలు. తారితానర శార్దూలాం దివం యాతాచ దేవవత్ షష్టి పుత్ర సహస్రాణి సగరస్య మహాత్మనః సాగరస్య జలం లోకే యావత్ స్థాస్యతి పార్థివా సగరస్యాత్మజాస్తావత్ స్వర్గే స్థాస్యంతి దేవవత్. మూడు నుంచి నాలుగు శ్లోకాల తాత్పర్యము. ఓ నరేంద్ర, మహాత్ముడైన సగరుని ఆ అరవై వేల మంది కుమారులను ప్రేతత్వము నుండి విముక్తులైరి. వెంటనే వారు దేవతల వలె స్వర్గమును చేరిరి. ఓ రాజా, ఈ లోకమున సాగర జలములున్నంత వరకును సగరుని పుత్రులు దేవతల వలె స్వర్గమున ఉందురు. ఏం చెప్తున్నారండి ఈ మూడు నాలుగు శ్లోకాల్లో అంటే, సగర కుమారులు అరవై వేల మంది ఉన్నారు కదండి. వాళ్ళందరూ కూడా పూర్వము భస్మం అయిపోయారు కదా. అప్పటి నుంచి వాళ్ళకి శ్రాద్ధ విధులు అవి నిర్వర్తించలేదు కాబట్టి ప్రేతాలై ఉన్నారనమాట. అటువంటి వాళ్ళు గంగా నది తాకినంతనే పవిత్రులైపోయారు. ఆ ప్రేతత్వం నుండి విముక్తులయ్యి వాళ్ళు స్వర్గాన్ని కూడా చేరారనమాట. ఈ గంగా నది ఉన్నంత వరకు కూడా వాళ్ళు ఆ స్వర్గంలోనే ఉంటారు అని చెప్తున్నారనమాట. ఐదవ శ్లోకం. ఇయం చ దుహితా జ్యేష్ఠా తవ గంగా భవిష్యతి త్వత్కృతే తేన చ నామ్నాథ లోకే స్థాస్యతి విశ్రుతాం. ఆరవ శ్లోకం. గంగా త్రిపదగా రాజన్ దివ్యా భాగీరథీతి చ త్రీన్ పదో భావయంతీతి తతస్త్రిపదగా స్మృతాం. ఐదు ఆరు శ్లోకాల తాత్పర్యము. ఈ గంగ నీకు పెద్ద కూతురు అగును. నీ సాహస కార్య ఫలితముగా నీ పేరుతో గంగ భాగీరథి అనియు స్వర్గ మర్త్య పాతాళ లోకముల యందు మూడు పదములలో ప్రవహించుట వలన త్రిపదగా అనియు వాసిగాంచెను. బ్రహ్మదేవుల వారు ప్రత్యక్షమై భగీరథునితో అంటున్నారన్నమాట, ఈ గంగాదేవి నీకు పెద్ద కూతురు అగుతుంది, నీవు ఎంతో సాహస కార్యం చేశావు, దాని ఫలితంగానే ఇక నుంచి గంగ పేరు భాగీరథి అని పిలువబడుతుంది. మూడు లోకాల్లో ప్రవహిస్తుంది, స్వర్గలోకంలో, మర్త్యలోకంలో, పాతాళ లోకంలో త్రిపద అని వాసిగాంచుతుంది అని చెప్తారన్నమాట. ఏడవ శ్లోకం. పితామహానం సర్వేషాం త్వమత్ర మనుజాధిపాం కురుష్వ సలిలం రాజన్ ప్రతిజ్ఞామపవర్జయా. ఏడవ శ్లోకం తాత్పర్యము. ఓ మానవేంద్ర, నీ తాత ముత్తాతలందరికీ పితృదేవతలందరికీ తర్పణములను విడిచి నీ ప్రతిజ్ఞను పవిత్ర గంగాజలములతో తర్పణములను సమర్పించి సగరపుత్రులను తరింపజేయుదును అను ప్రతిజ్ఞను నిలబెట్టుకొనుము. ఇక ఆ ఏమంటున్నారంటే బ్రహ్మదేవుల వారు భగీరథునితో, మీ తాత ముత్తాతలందరికీ అరవై వేల మంది సగరులు ఉన్నారు కదండి, వాళ్ళు భస్మమైపోయారు కదా, వాళ్ళందరికీ తర్పణాలు విడిచిపెడతాను, అది కూడా గంగా జలములతోనే అది అని ప్రతిజ్ఞ చేశావు కదా, ఆ ప్రతిజ్ఞను నిలబెట్టుకో అని చెప్తున్నారనమాట. ఎనిమిది తొమ్మిది శ్లోకాలు. పూర్వకేన హి తే రాజన్ తేనాతి యశసా తదా ధర్మిణాం ప్రవరేణాపి నైష ప్రాప్తో మనోరథః తదైవాంశుమతా తాత లోకే ప్రతిమ తేజసా గంగాం ప్రార్థయతా నేతుం ప్రతిజ్ఞా నాపవర్జితా. ఎనిమిది తొమ్మిది శ్లోకాల తాత్పర్యము. ఓ భగీరథ మహారాజా, మీ వంశజులలో నీకు పూర్వుడును మహాయశస్వియు ధార్మికులలో ప్రముఖుడు అయిన సగర చక్రవర్తికి ఈ కోరిక నెరవేరలేదు నాయన. అట్లే ఈ లోకమున నిరుపమానమైన పరాక్రమశాలి అయిన అంశుమంతుడు నేను గంగను ప్రార్థించి తీసుకొని వచ్చెదను అని చేసిన ప్రతిజ్ఞయు నెరవేరలేదు. బ్రహ్మదేవుల వారు ఏమంటున్నారు అంటే, మీ ముత్తాత గారైనటువంటి సగర చక్రవర్తి ఆయన మహాయశస్వి, ధార్మికులలో ప్రముఖుడు, ఆయన కోరిక తీరలేదు. అలాగే పరాక్రమశాలి అయినటువంటి అంశుమంతుడు కూడా తను ప్రతిజ్ఞ చేశాడు కదా, నేను గంగామాతను ప్రార్థించి తీసుకుని వస్తాను అని, ఆ ప్రతిజ్ఞ కూడా నెరవేరలేదు అంటున్నాడు. పది పదకొండు శ్లోకాలు. రాజర్షి నా గుణవత మహర్షి సమతేజసాం మత్తుల్య తపసా చైవ క్షేత్రధర్మస్థితేన చ దిలీపేన మహాభాగా తవ పిత్రాతి తేజసా పునర్న శంకితా నేతుం గంగాం ప్రార్థయతానఘాం. పది పదకొండు శ్లోకాల తాత్పర్యం. ఓ పుణ్యాత్మ మహానుభావ, రాజర్షియు సద్గుణ సంపన్నుడును మహర్షుల వలె దివ్య తేజస్వియు తపస్సునందు నాతో సమానుడును క్షత్రియ ధర్మమునందు నిష్టగలవాడును మిక్కిలి పరాక్రమశాలియును అయిన నీ తండ్రియగు దిలీపుడును గంగను తీసుకొని వచ్చుటకై ఎంతో ప్రయత్నించెను, అయినను కృతకృత్యుడు కాలేకపోయెను. ఆ ఆలోచననే విరమించుకొనెను. వీళ్ళ తండ్రి గారైనటువంటి దిలీపుడు గురించి చెప్తున్నారు. మీ ముత్తాత అయినటువంటి సగరుల సగర చక్రవర్తి వల్ల కాలేదు, ఆయన కొడుకు అంశుమంతుడి వల్ల కాలేదు, అలాగే మీ తండ్రి గారైనటువంటి దిలీపుడి వల్ల కూడా కా కాలేదు, అసలు ఆ ఆలోచననే విరమించుకున్నారు అని చెప్తున్నారు బ్రహ్మదేవుల వారు భగీరథునితో. పన్నెండు పదమూడు శ్లోకాలు. సా త్వయా సమతిక్రాంత ప్రతిజ్ఞా పురుషర్షభా ప్రాప్తోసి పరమం లోకే యశః పరమ సమ్మతం యచ్చ గంగావతరణం త్వయా కృతమరిందమా అనేన చ భవాన్ ప్రాప్తో ధర్మస్యాయతనం మహత్. పన్నెండు పదమూడు శ్లోకాల తాత్పర్యము. ఓ నరేంద్ర, ఆ ప్రతిజ్ఞ నీ వలన నెరవేరినది. ఆ ఘనకార్యమును సాధించి నీవు ఈ లోకమున తిరుగులేని యశస్సును సంపాదించితివి. ఓ అరిసూదన, ఈ గంగావతరణ మహత్కార్య కారణముగా నీవు గొప్ప ధర్మమును ఆచరించి సాటిలేని ప్రతిష్టను పొందితివి. అంటే వాళ్ళెవరూ చేయలేనటువంటి ఘనకార్యము నువ్వు సాధించి ఈ లోకంలో తిరుగులేని యశస్సును పొందావు. గంగావతరణ మహత్కార్యమును నీకు సాటిలేని ప్రతిష్టను తెచ్చిపెట్టింది అని బ్రహ్మదేవుల వారు చెప్తున్నారు. అంతే కదండి, భగీరథుల వారు అంత ఘోరమైన తపస్సు చేసి గంగామాతని దివి నుండి భువికి తీసుకురాకపోతే ఈ రోజు మనకి గంగా నది ఉండేదా? నదులలో పరమ పవిత్రమైనది గంగా నది కదండి. మన పూర్వీకులకు మనం కూడా ఇలా పుణ్యకార్యాలు చేయగలిగే వాళ్ళమా? లేదు కదా. మనందరం కూడా భగీరథునికి కృతజ్ఞులమై ఉండాలి, అంతే కదండి.
పద్నాలుగు పదిహేను శ్లోకాలు. ప్లావయస్వ త్వమాత్మానం నరోత్తమ సదోచితే సలిలే పురుష వ్యాఘ్ర శుచి పుణ్యఫలో భవ. పదిహేనవ శ్లోకం. పితామహానం సర్వేషాం కురుష్వ సలిలక్రియాం స్వస్తి తేస్తు గమిష్యామి స్వం లోకం గమ్యతాం నృపా. పద్నాలుగు పదిహేను శ్లోకాల తాత్పర్యము. ఓ రాజశిరోమణి, ఈ పరమ పవిత్ర గంగా జలములలో స్నానమాచరింపుము, పునీతుడవై పుణ్యఫలములను పొందుము. నీ పితృదేవతలందరికీ తర్పణాది క్రియలను ఆచరింపుము. రాజా, నీకు శుభమగుగాక. నా సత్యలోకమునకు నేను వెళ్ళుదును, ఇంక నీవును వెళ్ళవచ్చును. బ్రహ్మదేవుల వారు ఇంకా ఈ విధంగా చెప్తున్నారు. ఈ పవిత్ర గంగాజలంలో స్నానమాచరించు, పునీతుడవై పుణ్యఫలాన్ని పొందు, నీ పితృదేవతలందరికీ కూడా తర్పణాది క్రియలను ఆచరించు, నీకు శుభమగుతుంది. నేను ఇంకా సెలవు తీసుకుంటాను, వెళ్తాను నా సత్యలోకానికి అన్నట్లుగా చెప్తున్నారు. పదహారవ శ్లోకం. ఇత్యేవ ముక్త్వా దేవేశః సర్వలోక పితామహః యదా గతం తదా గచ్చత్ దేవలోకం మహాయశాః. పదహారవ శ్లోకం తాత్పర్యము. సర్వలోకములకును సృష్టికర్తయు మహాయశస్వియు అయిన బ్రహ్మదేవుడు ఇట్లు పలికి యథాప్రకారము దివ్యలోకమునకు వెళ్ళెను. పదిహేడు పద్దెనిమిది శ్లోకాలు. భగీరథోపి రాజర్షి కృత్వా సలిలముత్తమం యథాక్రమం యథా న్యాయం సాగరాణాం మహాయశః కృతోదక శుచీ రాజా స్వపురం ప్రవివేశః సమృద్ధార్ధో రఘుశ్రేష్ఠ స్వరాజ్యం ప్రశశాసః. పదిహేడు పద్దెనిమిది శ్లోకాల తాత్పర్యము. గొప్ప కీర్తి ప్రతిష్టలు గలవాడును రాజర్షియు అయిన భగీరథుడును యథాక్రమముగా శాస్త్రోక్తముగా సగర వంశజులందరికీ జలాంజులను సమర్పించెను. అట్లు పితృదేవతల రుణమును తీర్చుకొని శుచియై అతడు తన నగరంనకు విచ్చేసెను. ఓ రాఘవ, అనంతరము భగీరథుడు సర్వ సంపదలతో తులతూగుచు తన రాజ్యమును పరిపాలించెను. గొప్ప కీర్తి ప్రతిష్టలు కలిగిన భగీరథుడు యథావిధిగా అంటే శాస్త్ర ప్రకారం ఏమేం చేయాలో అవన్నీ కూడా వాళ్ళ పితృదేవతలందరికీ చేసి జలాంజలులను సమర్పించారు. అట్లు ఆ విధంగా పితృదేవతల రుణాన్ని తీర్చుకున్నాడనమాట. తర్వాత తన రాజ్యాన్ని ఎలా పరిపాలించాడంట? సర్వ సంపదలతో తులతూగుతున్నాడనమాట.
పంతొమ్మిదవ శ్లోకం. ప్రముమోదః లోకస్థం నృపమాసాద్య రాఘవ నష్టశోక సమృద్ధార్థో బభూవ విగత జ్వరః. పంతొమ్మిదవ శ్లోకం తాత్పర్యము. ఓ రాఘవ, ఆ మహారాజు పరిపాలనలో ప్రజలందరూ ఏ మాత్రమును శోక సంతాపములను ఎరుగక కొల్లలుగా ఆరోగ్య భాగ్యములతో సంతుష్టాంతరంగులై వర్ధిల్లిరి. ఇంకా ఆ భగీరథ మహారాజు ఏ విధంగా పరిపాలించాడు అంటే ఆయన పాలన పాలనలో ప్రజలందరూ కూడా ఏ మాత్రం కూడా అంటే శోకం అనేది, బాధ అనేది తెలియదంట వాళ్ళకి. ఆరోగ్యము, భాగ్యము, సంతోషము, సుఖము వీటన్నింటితో వర్ధిల్లుతున్నారు. సంపదలు ఎలాగో ఉన్నాయి, ముందు శ్లోకంలో చెప్పుకున్నాం కదా. ఇరవైవ శ్లోకం. ఏష తే రామ గంగాయ విస్తరోభిహితో మయా స్వస్తి ప్రాప్నుహి భద్రం తే సంధ్యాకాలోతి వర్తతే. ఇరవైవ శ్లోకం తాత్పర్యము. ఓ రామచంద్ర, ఈ పవిత్ర గంగావతరణ వృత్తాంతమును విపులముగా వివరించి తిని నీకు శుభ పరంపర ప్రాప్తించుగాక. సంధ్యాకాలము మించుచున్నది. విశ్వామిత్రుల వారు శ్రీరాముల వారితో అంటున్నారు, ఈ పవిత్రమైనటువంటి గంగా గాథను నీకు వివరంగా చెప్పాను, నీకు శుభం కలుగుతుంది అని అన్నారు. ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు శ్లోకాలు. ధన్యం యశస్యమాయుష్యం పుత్ర్యం స్వర్గ్యమతీవ చ యశ్రావయతి విప్రేషు క్షత్రియేష్వతరేషు చ ప్రియం తే పితరస్తస్య ప్రేయం తే దైవతాని చ ఇదమాఖ్యానమవ్యగ్రో గంగావతరణం శుభం యః శృణోతి చ కాకుత్స్థ సర్వాన్ కామానవాప్నుయాత్ సర్వే పాపాః ప్రణశ్యంతి ఆయుః కీర్తిశ్చ వర్ధతే. ఇరవై ఒకటి ఇరవై మూడు శ్లోకాల తాత్పర్యము. బ్రాహ్మణులు, క్షత్రియులు మొదలగు వారందరికీ ఈ పవిత్ర గాథను వివరించినచో వారి జీవితములను ధన్యములగును, వారికి యశస్సు ప్రాప్తించును, ఆయువు పెరుగును, పుత్రులు కలుగుదురు, కడకు స్వర్గప్రాప్తియు చేకూరును. వారి ఎడ పితృదేవతలు, దేవతలు ప్రసన్నులగుదురు. శుభకరమైన ఈ గంగావతరణ గాథను ఏకాగ్రతతో విన్నవారి కోరికలన్నీయూ తీరును, వారి పాపములన్నీయును నశించును, ఆయువు వృద్ధి చెందును, కీర్తి ప్రతిష్టలు ఇనుమడించును. ఫలశ్రుతి చెప్తున్నారండి. బ్రాహ్మణులకు క్షత్రియులకు ఈ పవిత్ర గాథను వివరిస్తే వారి జీవితములు ధన్యములవుతాయి, వారికి యశస్సు ప్రాప్తిస్తుంది, ఆయుష్ పెరుగుతుంది, పుత్రులు కలుగుతారు, చివరికి స్వర్గం కూడా చేరుతారు.
అలాగే వారి ఎడ పితృదేవతలు దేవతలు ప్రసన్నులగుతారంట, అంటే ఎవరైతే వివరిస్తారో వారు. అలాగే ఈ శుభకరమైనటువంటి గంగావతరణ కథని ఎవరైతే ఏకాగ్రతతో వింటారో వాళ్ళ యొక్క కోరికలన్నీ కూడా తీరుతాయంట, వాళ్ళ యొక్క పాపాలన్నీ కూడా నశిస్తాయంట, ఆయువు వృద్ధి చెందుతుంది, అంటే ఆయుష్ పెరుగుతుందన్నమాట, కీర్తి ప్రతిష్టలు కూడా ఇనుమడిస్తాయి. చూసారా అండి గంగావతరణ గాథ ఎంత మహత్వం ఉందో. శ్రద్ధగా మళ్ళీ ఒక్కసారి వినండి. ఎక్కడి నుంచి అంటే సగర కుమారులు ఎక్కడి నుంచి మొదలైందో కదా అక్కడి నుంచి వినండి. మళ్ళీ ముప్పై ఎనిమిది నుంచి నలభై నాలుగు వరకు మళ్ళీ ఒక్కసారి ప్రశాంతంగా మొత్తం ఒకేసారి వినండి. ఇదంతా గంగావతరణ ఘట్టం కిందికి వస్తుందన్నమాట.
మీరు విని అలాగే నలుగురికి తప్పకుండా చెప్పండి. ఆ పుణ్యం మీకు వస్తుంది, చెప్పినందుకు విన్నందుకు వాళ్ళకి వస్తుంది. ఇదండి ఈరోజు శ్రీమద్ వాల్మీకి రామాయణము బాలకాండ నలభై నాలుగవ సర్గ. రేపు నలభై ఐదవ సర్గలో కలుద్దాము. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.